హలో అండి, హాయ్. ఇప్పుడు ఒక న్యూస్ వైరల్ అవుతుందండి. ఇప్పుడే వచ్చిన అప్డేట్. మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదైంది. వివరాలకు వెళ్తే, రేషన్ బియ్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదైంది. ఈ కేసులో పేర్ని నానిని పోలీసులు A6గా నమోదు చేశారు. కృష్ణా జిల్లా బందరు తాలూకు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పేర్ని నానిని అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. పోలీసులు తనపై కేసు నమోదు చేశారని తెలియడంతో పేర్ని నాని పరారీలో ఉన్నట్లు సమాచారం. రేషన్ బియ్యం కుంభకోణంలో పేర్ని నాని చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. బియ్యం మాయం కేసులో ప్రధాన సూత్రధారిగా నాని ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. కాగా వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానిని కేసు విచారణలో భాగంగా సివిల్ సప్లైస్ అసిస్టెంట్ మేనేజర్ కోటిరెడ్డిని సోమవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే గోడౌన్ మేనేజర్ మానస తేజను అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. ఈ కేసులో కోటిరెడ్డి ప్రమేయం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే బియ్యం మాయం అయినట్లు తనపై అనుమానం రాకుండా ముందుగానే కోటిరెడ్డి ఫిర్యాదు చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. తాజాగా rice mill Borra Anjaneyulu, lorry driver Botla Mangarao పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులను న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టారు. కాగా రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధకు కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. సోమవారం కృష్ణా జిల్లా కోర్టు ఆమెకు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ కేసులో పోలీసుల విచారణకు సహకరించాలంటూ పేర్ని జయసుధకు జిల్లా కోర్టు న్యాయమూర్తి ఆదేశించారు.